జూబ్లీహిల్స్ ఎన్నికలు కౌంటింగ్ రేపు ఉన్న విషయం మనందరికీ తెలుసు. పోలింగ్ ఒక్క రోజుకు ముందు పోలింగ్కు ఒక రోజు ముందు ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరిగి పన్నెండు మంది చనిపోయిన విషయం మనకు తెలుసు. అనేక మంది గాయాల పాలైన విషయం మనకు తెలుసు. పోలింగ్కు ముందు ఒక రోజేమో బాంబ్ బ్లాస్ట్ జరిగింది. అయినా ఎలక్షన్ జరిగినాయి. ఈసీ ఏం జరిగినా ఎలక్షన్ కమిషన్ దానిపైన చేసుకుంటూ పోతుంది. ఎన్నికలు జరిగినాయి. రేపు కౌంటింగ్ ఉంది. ఈ మూడు నాలుగు రోజుల వ్యవధిలోనే ఇదంతా సంఘటన జరిగాయి. మరి దేశం మొత్తం దుఃఖంలో ఉంది. దేశ ప్రజలందరి గుండెలు బాధతో ఉన్నాయి, రోదనలతో ఉన్నాయి. ప్రజల మనోభావాలు గాయపడ్డాయి. వారి రక్తం మరుగుతూ ఉన్నది. ప్రజల రక్తం మరుగుతూ ఉన్నది. చనిపోయిన కుటుంబాల చనిపోయిన వారి కుటుంబాలు రోదనతో ఉన్నాయి, బాధలో ఉన్నాయి, దుఃఖంలో ఉన్నాయి. మరి ఆ కుటుంబాలు కడుపు కోతతో ఉన్నాయి. మరి మనం రేపు కౌంటింగ్ ఉన్న దృష్ట్యా రేపు కౌంటింగ్ ఉన్న దృష్ట్యా అన్ని పార్టీలు, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, అన్ని పార్టీలు కూడా రేపు ఏ పార్టీ గెలిచినా ఏ పార్టీ గెలిచినా మనం సంబరాలకు దూరంగా ఉందాం. శుభాకాంక్షలు చెప్పుకుందాం, చేతుల చేసి శుభాకాంక్షలు చెప్పుకుందాం, స్వీట్ తినిపించుకుందాం, బొట్టు పెట్టి బొట్టు పెట్టి కంగ్రాచులేషన్ చెప్పుదాం. కానీ పెద్ద పెద్ద డప్పు సప్పుట్లు, డీజేలు, పూలు చల్లుకోవడం, పాలు చల్లుకోవడం, పెద్ద పెద్ద ర్యాలీలు తీయడం, నృత్యాలు చేయడం, డ్యాన్సులు చేయడం, పెద్ద పెద్ద హంగామాలు చేయడం, జనాలను గుమిగూడ గుమి జనాలను పిలవడం, స్పీచ్లు ఇవ్వడం, ఇలాంటివి రేపు బంద్ చేస్తే బాగుంటుందని ప్రజలు అనుకుంటున్నారు. ఒక పౌరుడిగా నేను అనుకుంటున్నా. నేను ఒక పార్టీ నాయకుడిగా, నేను ఒక సుధాకర్ పటేల్గా నేను మాట్లాడతలేను, ఒక పార్టీ వ్యక్తిగా మాట్లాడతలేను. నేను ఒక పౌరుడిగా బాధతో మాట్లాడుతున్నా, దుఃఖంతో మాట్లాడుతున్నా. దయచేసి అన్ని పార్టీలు కూడా రేపు ప్రజల మనోభావాలను గౌరవించి ఈ నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే బాంబ్ బ్లాస్ట్ జరిగిన పన్నెండు మంది చనిపోయారు కనుక ఆ కుటుంబాలకు సంతాపకంగా మనం వాళ్ళని గౌరవిద్దాం. వాళ్ళ మనోభావాలను, దేశ ప్రజల మనోభావాలను గౌరవించి రేపు ఒక్కరోజు మనం శుభ సంబరాలకు దూరంగా ఉందాం. అన్ని పార్టీలు నిర్ణయం తీసుకోవాలి. నేను తప్పుగా మాట్లాడితే కామెంట్ రూపంలో చెప్పండి. అన్ని పార్టీలు కూడా ఈ నిర్ణయం తీసుకోవాలి. ఒక సాటి క్రికెటర్ చచ్చిపోతేనే ఆ క్రికెటర్లు సంతాపం తెలి తెలుసు. అన్ని దేశాల క్రికెటర్లు సంతాపం తెలియజేస్తారు, రిబ్బన్ కట్టుకొని క్రికెట్ ఆడతారు. మరి బాధ్యత కలిగిన మనం రాజకీయ నాయకులుగా, మనం ప్రజల మధ్యలో ఉండే రాజకీయ నాయకులుగా, మన ప్రజలు చనిపోయారు కనుక, ఈ దేశ ప్రజలు చనిపోయారు కనుక మరి రేపు మనం కౌంటింగ్ తర్వాత ఏ పార్టీ గెలిచినా సంబరాలకు దూరంగా ఉందాం, శుభాకాంక్షలు చెప్పుకుందాం.
నేను తప్పుగా మాడితే కామెంట్ రూపంలో చెప్పండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ సుధాకర్ పటేల్.